Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి breakfast recipe అండి. రెగ్యులర్గా ఇడ్లీ దోశ తిని బోర్ కొట్టినట్లయితే చాలా డిఫరెంట్గా ఇలా breakfast రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది అప్పటికప్పుడు ఈజీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు breakfast అంటే బోర్ కొట్టకుండా టేస్టీగా ఈజీగా తినేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ breakfast ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో చూపించిన కప్తో 2 కప్పుల వరకు atukulu వేసుకోవాలి. నేనైతే ఇక్కడ లావ atukulu వేసుకోలేదండి, పేపర్ అటుకులతో చేస్తున్నాను. మీ దగ్గర ఈ atukulu లేకపోతే లావుగా ఉన్న అటుకులను కూడా వేసుకోవచ్చు. వాటర్ పోసిన వెంటనే ఈ అటుకులని బాగా కడగాలండి. మనం కొంచెం లేట్ చేసినా కూడా atukulu అనేది వాటర్లో బాగా నానిపోతాయి. ఆ వాటర్ని వంపేసి ఇంకొన్ని వాటర్ని చల్లుకోవాలి. అంటే ఒక్క స్పూన్ వరకు వాటర్ని ఇలా చల్లుకుంటే సరిపోతుందండి. ఆ చల్లుకున్న వాటర్లోనే atukulu చక్కగా నానిపోతాయి. ఈ అటుకుల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు వేరొక బౌల్ని తీసుకొని అందులో ఏ కప్తోనైతే atukulu తీసుకున్నామో హాఫ్ కప్ వరకు రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ Suji అంటాం కదా, దాన్ని ఒక హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. అదే కప్తో హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పెరుగంతా కూడా రవ్వతో మిక్స్ అయ్యేలాగా బాగా కలపాలి. ఇప్పుడు ఈ రవ్వ అనేది పెరుగులో చక్కగా నానిపోతుందండి. వాటర్ ఎక్కడ కూడా యాడ్ చేయకూడదు. మనం వేసుకున్న పెరుగే కరెక్ట్గా సరిపోతుంది. ఉండలుగా లేకుండా స్పూన్తో ఒకసారి బాగా కలిపిన తర్వాత దీనిపై మూత పెట్టి ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేద్దాం. ఈ రవ్వ atukulu ఒక 5 నిమిషాల పాటు నానితే సరిపోతుందండి. వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు చట్నీ కోసమని వేరొక బౌల్లోకి కొన్ని ఎండుమిర్చిని తీసుకోవాలి. నేనైతే 8 నుండి 9 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చిలో మామూలు వాటర్ పోసి ఒకసారి బాగా కడిగిన తర్వాత కొన్ని వాటర్ని బాగా వేడి చేసుకొని ఈ వాటర్ని ఇందులో పోయాలి. మనం ఎండుమిర్చిని నానబెట్టుకోవాలి. దానికోసం ఇలా వేడి వాటర్ పోసినట్లయితే ఎండుమిర్చి సాఫ్ట్గా నానిపోతాయండి. ఈ ఎండుమిర్చిని పక్కన పెట్టేసి ఇప్పుడు హోల్స్ ఉన్న బౌల్ని తీసుకొని అందులో ఒక చుక్క 2 చుక్కల ఆయిల్ పోసి ఈ ఆయిల్ అంతా కూడా ఆ బౌల్కి అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కూడా ఆ బౌల్కి అంటించిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసి 5 నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనం అటుకులలో కొన్ని వాటర్ వేసాం కదా, ఆ వాటర్ తోటే atukulu అనేది సాఫ్ట్గా నానిపోయాయండి. ఇప్పుడు చేతితో ఈ అటుకులని మెత్తగా మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాతనే ఈ రవ్వ మిశ్రమాన్ని వేసుకోవాలి. రవ్వని ఒకసారి స్పూన్తో బాగా కలిపి ఇందులో వేసుకోవాలి. రవ్వ అనేది పెరుగులో చక్కగా నానిపోయిందండి. ఈ రవ్వ మిశ్రమం వేసిన తర్వాత రెండు కూడా చక్కగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అటుకులలో ఎక్కువ వాటర్ పోయలేదు కాబట్టి అది కొంచెం ముద్ద ముద్దలాగా ఉంటుందండి. కలిపేటప్పుడు మెత్తగా మ్యాష్ చేసుకుంటూ కలిపినట్లయితే రవ్వ మిశ్రమంలో అటుకుల మిశ్రమం చక్కగా కలిసిపోతుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చేతితో మెత్తగా మ్యాష్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే breakfast అంత బాగా వస్తుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇలా ముద్దలాగా రెడీ చేసుకోవాలి. మనకి breakfast రెడీ చేసుకోవడానికి పిండి ముద్ద రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చేతులకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకోవాలి. చిన్న బాల్ సైజ్ అంత పిండిని చేతిలోకి తీసుకున్న తర్వాత ఇలా రెండు చేతులతో మ్యాష్ చేసుకుంటూ రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకోవాలి. తర్వాత ఇలా చిన్న కట్లెట్ షేప్లో రెడీ చేసుకొని చుట్టూ కూడా క్రాక్స్ లేకుండా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చిన్న కట్లెట్ని మనం ఆయిల్ అప్లై చేసుకున్న బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇంకొకటి రెడీ చేసి చూపిస్తానండి. కొంచెం పిండి ముద్దని చేతిలోకి తీసుకొని రెండు చేతులతో మ్యాష్ చేసుకుంటూ బాగా కలపాలి. తర్వాత చిన్న కట్లెట్ లాగా రెడీ చేసుకోవాలి. క్రాక్స్ లేకుండా చుట్టూ కూడా ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఆయిల్ అప్లై చేసిన బౌల్లోకి తీసుకోవాలి. అంత పిండిని కూడా ఇదే మాదిరిగా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇన్ని కట్లెట్లు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని ఆ గిన్నెపై మూత పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగేటప్పుడు మనం రెడీ చేసుకునే ఈ కట్లెట్స్ ఉన్న బౌల్ని ఆ గిన్నె పైన పెట్టేసి ఆ బౌల్పై మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇటు మనం ఇవి రెడీ చేసుకుంటూనే ఇంకొక సైడ్ చట్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. అర ఇంచు అల్లం ముక్కను వేసుకోవాలి. తర్వాత 8 నుండి 9 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత అరచెక్క నిమ్మరసం జ్యూస్ని గింజలు లేకుండా పిండుకొని ఆ జ్యూస్ మాత్రమే వేసుకోవాలి. తర్వాత మనం ఎండుమిర్చి నానబెట్టుకున్న వాటర్ని కొన్ని పోసి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక సైడు ఇవి పెట్టి 10 నిమిషాలు అయ్యిందండి. 10 నిమిషాల తర్వాత ఒక టూత్ పిన్ కానీ నైఫ్ని కానీ కుచ్చి చూసినట్లయితే పిండి మనకి ఎక్కడ కూడా అతుక్కోకుండా వచ్చినట్లయితే ఇవి ఉడికిపోయాయని తెలుస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు పిండి అతుక్కున్నట్లు వచ్చినట్లయితే ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉంచండి. నేను ఇలా గుచ్చి చూసిన తర్వాత నాకు పిండి ఎక్కడ కూడా అతుక్కోకుండా వచ్చిందండి. ఇవి ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ బౌల్ని తీసైతే పక్కన పెట్టేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక పక్కన చట్నీ రెడీ చేసుకుంటున్నాం కదా. ఒకసారి ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. బాగా పండిన 2 మీడియం సైజు టమాటాలని ఇందులోకి తీసుకున్న తర్వాత మిక్సీపై మూత పెట్టి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకుని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు మనం మిక్సీ పట్టిన ఈ పచ్చడినంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ పచ్చడిని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా పచ్చిదే వేసుకున్నాం కాబట్టి ఈ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఆయిల్లో ఉడికించుకోవాలి. ఈ పచ్చడినంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్య కలుపుకుంటూ ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయిల్ అనేది ఇలా సైడ్లకి రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేద్దాం. మనం రెడీ చేసుకునే ఈ కట్లెట్స్కి పోపు వేసుకోవాలి. దానికోసమని ఒక ఫ్రై ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకుని అందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నువ్వులు వేయాలి. నువ్వులు, జీలకర్ర, ఆవాలు చిటపట్లాడేటప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ కట్లెట్స్ని ఒక్కొక్క దాన్ని తీసి వేసుకోవాలి. కట్లెట్స్ పూర్తిగా చల్లారిపోయాయండి. మనం చట్నీ చేసే లోపల కట్లెట్స్ చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ కట్లెట్స్ అన్నిటిని ఇలా బాండిలోకి వేసుకోవాలి. కట్లెట్స్ అన్నిటినీ ఇలా పోపు ప్యాన్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపి ఇందులో రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, వేయకపోయినా పర్లేదు. ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేయడం ద్వారా కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తాయి. దానికోసమని రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎలా పడితే అలా కాకుండా ఇలా మామూలుగా చూపించినట్లు కలుపుకోండి. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ కట్లెట్స్ అనేది పోపులో బాగా ఫ్రై అవ్వాలి, అలాగైతేనే చాలా రుచిగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకునే ఈ కట్లెట్స్ని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ చేసుకునే ఈ కట్లెట్స్ని అన్నిటినీ కూడా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని రెడీ చేసుకున్న చట్నీని ఒక చిన్న బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని కలర్ఫుల్ breakfast రెడీ అయిపోయింది. చాలా తక్కువ ఆయిల్తో రెడీ చేసుకుంటామండి. హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా సాఫ్ట్గా ఉంటాయి. తింటుంటే అలా తింటూనే ఉంటాము, అంత రుచిగా ఉంటాయండి. చట్నీ అయితే దీనిలోకి అద్రిపోయిందండి, చాలా బాగుంది రెండింటి కాంబినేషన్. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోటే ఎలాంటి హడావుడి లేకుండా అప్పటికప్పుడు ఈజీగా టేస్టీగా breakfast ని ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. పిల్లల బాక్స్లోకి ఈజీగా పెట్టివ్వచ్చు. ఫోర్క్ స్పూన్తో ఇలా గుచ్చి చట్నీలో డిప్ చేసుకొని తిన్నట్లయితే ఆహా, ఇంకా మాటలు రావండి, అంత రుచిగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, లోపల పిండి కూడా చక్కగా ఉడికిపోయింది. రెగ్యులర్గా ఎప్పుడు ఒకే breakfast తిని బోర్ కొట్టినట్లయితే చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఈజీగా చట్నీతో సహా ఇలా breakfast రెడీ చేసుకోండి. అదరహో అనాల్సిందే, అంత బాగుంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ breakfast రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్లో ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.